శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు మూడు వందల అరవై ఐదు వ్యాధులకు ఐదు వేల ఆరు వందల డెబ్బై వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell nine triple six three five nine five four two, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number one, Sangareddy.
జై శ్రీరామ్. నేను మీ నెమలికొండ వేణుమాధవ్. ఈరోజు భద్రాచల పాదయాత్ర పదకొండవ రోజు కొనసాగుతూ ఉంది. మానుకోటకి మహబూబా మహబూబాబాద్కి మరొక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఈ నెల నాలుగో తేదీన ప్రారంభమైన ఈ పాదయాత్ర ఈ నెల ఇరవయో తేదీన ముగుస్తుంది. ఇరవై ఒకటి ఇరవై ఇరవయో తేదీ నాడు పూర్తి చేసి ఇరవై ఒకటి నాడు ఆ యొక్క భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకోవడానికి ఉదయం పూట అనుకున్నాం. ముగింపు కార్యక్రమం కూడా ఇరవై ఒకటి నాడు ఉంటుంది. ఈ యొక్క పాదయాత్ర విజయవంతానికి మీరందరూ చూపిస్తున్న ప్రేమ, అభి అభిమానం, ఆదర ఆప్యాయతలకు అందరికీ కూడా కృతజ్ఞుణ్ణి. అడుగడుగున హిందూ సంఘాల నాయకులందరూ కూడా సహకరిస్తుండడం, లోక కళ్యాణార్థం కోసం చేపట్టిన పాదయాత్ర విజయవంతంగా కొనసాగుతుండడం ఆ యొక్క అంతా కూడా ఆ యొక్క శ్రీరామచంద్రుని యొక్క కృప. మళ్ళీ బంధుమిత్ర శ్రేయోభిలాషులందరికీ కూడా చెప్తా ఉన్నాను, సూచిస్తా ఉన్నాను. ఈ నెల ఇరవయో తేదీ నాడు భద్రాచలం పాదయాత్ర పూర్తవుతుంది. ఇరవై ఒకటి ఉదయం అక్కడ దర్శనం కార్యక్రమం ఉంటుంది. రా భద్రాచలానికి రావాల్సి రావాలనుకున్న మిత్రులందరూ కూడా ఈ నెల ఇరవై వరకు భద్రాచలం చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఫోన్ల ద్వారా అడుగుతా ఉన్నారు, ఎప్పుడు పూర్తవుతుంది, మేము రావాలనుకుంటున్నామని. ఇరవై నాడు భద్రాచల యాత్ర పూర్తవుతుంది. పాద పాదయాత్రలో చివరి రోజు చేరుతామని చాలామంది ఆకాంక్షిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఒక సూచన, ఇరవయో తేదీ వరకు భద్రాచల సమీపంలో ఉంటే నాతో పాటు ఆ యొక్క భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి క్షేత్రాన్ని చేరుకుంటాం. ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. జై శ్రీరామ్.